నెల్లూరు నగరంలోని లంబోదర సెంటర్కు మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు విచ్చేశారు. ఈ సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన వినాయక ప్రతిమను పరిశీలించారు, ప్రత్యేక పూజ నిర్వహించారు. నెల్లూరు జిల్లా ప్రజలు ఆధ్యాత్మిక చింతనతో పెరగాలని, ఆధ్యాత్మిక చింతనకు అన్ని చోట్ల వినాయక చవితి ఉత్సవాలు చేయడం గర్వకారణంగా ఉందని, దేశం కోసం, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని పూజలు చేయాలని ఆయన కోరారు.
Madam please.
Madam madam please madam. Sir sir
Sir sir
sir sir
sir sir sir
madam madam
madam please ఒకసారి camera.
Wait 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 wait. మా వెనక్కి రండి, మా వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
ప్రవీణా.
శుభయోగే శుభకర్ణ ఏవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య వెంకటనాయకనామధేయస్య కుటుంబనామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం అస్య యజమానస్య అఖండ దేహారోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి ప్రార్థనాం చ కరిష్యే. ఓం సుముఖస్యైకదంతస్య కపిలో గజకర్ణికాలంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుగణాధ్యక్షో బాలచక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఓం వేదాహమేతం
విక్రమసింహపురి మహానగరంలోని ఈ లంబోదర కేంద్రానికి వచ్చి శ్రీ వినాయక స్వామిని దర్శించుకొని ఆశీర్వచనం పొందే అవకాశం కలిగింది. చాలా సంతోషం. అందరినీ కలవడం, భగవంతుడి యొక్క ఆశీర్వాదం పొందడం ఈ వినాయక చవితి సందర్భంగా మనందరం చేసే యొక్క కార్యక్రమాలు. ఈ సామూహిక గణపతి ఉత్సవాలు చేయడం వల్ల సమాజంలో ఐక్యత, సద్భావన, ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ మరింత పెరగాలనేది మన పెద్దల యొక్క ఆకాంక్ష.
ఈ మొదట్లో గణేష్ ఉత్సవాలు ప్రారంభించింది కూడా అందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలి, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా అందరూ సమావేశాలయ్యి ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో శ్రీ లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు మహారాష్ట్రలోని పూనా పట్టణంలో ఈ ఉత్సవాలు ప్రారంభించారు. అదే స్ఫూర్తితో నేడు స్వాతంత్ర అనంతరం కూడా మనందరం భక్తి భావంతో, ఆధ్యాత్మిక భావంతో జీవితంలో సన్మార్గం, సత్ప్రవర్తన, సద్బుద్ధి, సదాచారాలు అలవాటై మన రాబోయే యువతరానికి కూడా అలాంటి మంచి అలవాటు చేసి సమాజం శక్తివంతం కావడం, రాష్ట్రం శక్తివంతం కావడం, దేశం కూడా శక్తివంతం కావాలనేది మనందరికీ కోరిక. ఆ యొక్క మార్గంలో ఉన్నటువంటి విఘ్నాలన్నీ తొలగించి విఘ్నేశ్వరుడు మనకి శుభం కలిగించాలని చెప్పని కోరుకుంటున్నాం.